IT దాడుల దెబ్బకు టాలీవుడ్ భయపడిపోతుంది. ఎప్పుడు ఎవరిపై దాడి జరుగుతుందో అర్థం కాక సినిమా వాళ్ళు గుండె గుప్పెట్లో పట్టుకుని బ్రతుకుతున్నారు. టాలీవుడ్ జనాలకు రీసెంట్గా IT వాళ్ళు ఇచ్చిన షాక్తో సినిమాలకు సంబంధించిన అనౌన్స్మెంట్లు చేయాలన్నా సరే భయపడిపోయే పరిస్థితి వచ్చింది. పుష్ప సినిమా, రీసెంట్గా వచ్చిన గేమ్ చేంజర్ సినిమాల హడావిడి టాలీవుడ్ను భయపెడుతోంది. ఈ సినిమాల అనౌన్స్మెంట్లే IT అధికారులు టాలీవుడ్పై ఫోకస్ పెట్టడానికి కారణం అనే ఒపీనియన్స్ కూడా వినబడుతున్నాయి. ఇప్పుడు టాలీవుడ్లో భారీ బడ్జెట్ సినిమాలు ఒక లైన్లో ఉన్నాయి. ప్రభాస్ సినిమాలే దాదాపుగా 7 సినిమాలు భారీ బడ్జెట్తో వస్తున్నాయి. ఇక మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా భారీ బడ్జెట్ మూవీనే. దీంతో ఈ సినిమాల విషయంలో నిర్మాతలు అలాగే డైరెక్టర్లు భయపడిపోతున్నారు. ఇక లేటెస్ట్గా మహేష్ బాబుతో చేస్తున్న సినిమా విషయంలో రాజమౌళి చాలా పక్కాగా బడ్జెట్ విషయాల్లో వ్యవహరిస్తున్నట్లు టాక్. ఈ సినిమా బడ్జెట్కు సంబంధించి ఎక్కడా లీక్ కాకూడదని జాగ్రత్తగా ఉంటున్నాడు. అనవసరమైన అనౌన్స్మెంట్లు, అనవసరమైన హడావిడి, లేనిపోని ప్రచారం వద్దని జక్కన్న జాగ్రత్త పడుతున్నట్లుగా సమాచారం. సినిమా రిజల్ట్పై మాత్రమే దృష్టి పెట్టాలని, కలెక్షన్లపై రికార్డులపై దృష్టి పెట్టవద్దని రిక్వెస్ట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా గురించి ఇంగ్లీష్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి. సినిమా యూనిట్తో అలాగే టెక్నీషియన్స్తో రాజమౌళి నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్ చేయించినట్లు సమాచారం. అగ్రిమెంట్ ప్రకారం సినిమాకు సంబంధించి ఎలాంటి విషయాలను బయట చెప్పడానికి వీలు లేదు. దర్శక నిర్మాతలు అనుమతి లేకుండా ఎవరైనా సమాచారాన్ని లీక్ చేసినా బయటకి చెప్పినా భారీగా మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని రాజమౌళి క్లియర్ కట్గా చెప్పేశాడు. ముఖ్యంగా సినిమా బడ్జెట్ గురించి ఎక్కడా మాట్లాడొద్దని వార్నింగ్ ఇచ్చాడు. ఇక సినిమా బడ్జెట్కు సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడైనా హడావిడి చేసినా సరే వాటిపై కూడా చర్యలు తీసుకోవడానికి రాజమౌళి రెడీ అయిపోయినట్లు టాక్. రీసెంట్గా జరిగిన IT దాడుల ఎఫెక్ట్ రాజమౌళిపై కూడా గట్టిగానే పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆయన చేసే ప్రతి సినిమా భారీగా వసూలు చేస్తుంది కాబట్టి. బాహుబలి సినిమా తర్వాత రాజమౌళి రేంజ్ మారిపోయింది. RRR cinema కూడా భారీగా కలెక్షన్స్ సాధించింది. దీంతో జక్కన్నపై కూడా IT అధికారులు ఫోకస్ పెట్టే ఛాన్స్ ఉంది. అందుకే ఇప్పుడు జాగ్రత్త పడుతున్నాడు జక్కన్న. అటు నిర్మాత కేఎల్ నారాయణ కూడా ఈ విషయంలో అలర్ట్ అయ్యారు.